మాచర్ల పట్టణ మరియు మాచర్ల రూరల్ సర్కిల్ పరిధిలోని ప్రజానీకానికి ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు కానీ దీని నిమజ్జనం విషయంలో తీసుకొని ఏ రోజు ఎక్కడ మీరు నిమజ్జనం చేయదలుచుకున్నారు, దాని యొక్క రూట్ మ్యాపు, తేదీ, సమయము ఖచ్చితంగా పోలీసు వారికి తెలియపరచాలి. పోలీసు వారికి తెలియపరచకుండా ఎటువంటి అనుమతి లేకుండా విగ్రహాలు ఏర్పాటు చేయకూడదు. దాని తర్వాత మీరు అక్కడ ఎటువంటి రాజకీయ ప్రసంగాలు కానీ, దానికి సంబంధించిన పాటలు, డ్యాన్సులు కానీ, డీజేలు పెట్టి కానీ చేయకూడదు. ఏమైనా లాండ్ ఆర్డర్ విషయాలు ఏమైనా జరిగితే, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఖచ్చితంగా చట్టపరమైన గట్టి చర్యలు తీసుకుంటాము. ఎటువంటి విఘాతం లేకుండా పండుగని ఆనందంగా జరుపుకోవాలి. అదేవిధంగా మీరు ఉదయం ఎటువంటి కార్యక్రమాలైనా దేవునికి సంబంధించిన ఉదయం 6 గంటల నుంచి 10 దాకా చేసుకొని 10 తర్వాత క్లోజ్ చేయాలి. ఎందుకనంటే వృద్ధులు ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు. అవన్నీ 10 లోపు పూజా కార్యక్రమాలు కానీ అవన్నీ చేసుకుంటే బాగుంటుందని మా యొక్క సూచన. అదేవిధంగా రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు కానీ వేరే వేరే ప్రాంతాల వాళ్ళని, వేరే వేరే కులాల వాళ్ళని, పార్టీల వాళ్ళని రెచ్చగొట్టి గొడవలు జరిగితే ఆ కమిటీ వాళ్ళతో పాటు రెచ్చగొట్టిన వాళ్ళపైన కూడా గట్టి చర్యలు తీసుకుని అవసరమైతే రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాము. మీరు ఏదన్నా ఉంటే ముందస్తుగా ఏదన్నా సమాచారం ఉంటే పోలీసు వారికి తెలియపరిచి మా యొక్క సహాయ సహకారాలు తీసుకోవాల్సిందిగా కోరుచు, మీలో మీరు గొడవలు పడకుండా శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి పోలీస్ శాఖ విన్నపం.
ఇంకో 2 నిమిషాలు చెప్తాను.
2 నిమిషాలు ఎస్ఐ గారు.
प्रेस मीट में है हम बाद में, प्रेस मीट में है बाद में।
ముందుగా మాచర్ల పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. సిఐ గారు చెప్పినట్లుగానే ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిందే. మునుపుటిలాగా కాకుండా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. పోలీస్ నిఘా ఉంటుంది. పైగా ప్రతి విగ్రహ మండపం సంబంధించి సీసీ క్యామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిటీతో మాట్లాడి మేమే పర్సనల్గా వెళ్ళి ఆ సీసీ క్యామ్స్ ఏదైతే ఉందో ఆ ఏర్పాటు చేస్తాము. రెండు, రాత్రుల పూట ఈ కమిటీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఆ మండపంలో ఉండే విధంగా, అంటే 24 అవర్స్ ఆ కమిటీయే బాధ్యత తీసుకోవాలి. మూడోది, ఎక్కడైతే అక్కడ ఏదైనా ఇష్యూస్ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి పోలీస్ నిఘాలోనే ఆనందకరమైన ఇది ఒక పండగ వాతావరణం, పండగలాగే తప్ప ఇది వేరే విధంగా గ్రూపుల మధ్య, పార్టీల మధ్య, కులాల మధ్య ఇలాంటి రెచ్చగొట్టుకొని దాన్ని ఆ విధమైనటువంటి చర్యలకు, కవ్వింపు చర్యలకు పాల్పడితే దీని మీద గట్టి చర్యలు తీసుకోబడతాయి. మా నిఘా ఉంటుంది, మా పెట్రోలింగ్ ఉంటుంది. పైగా ప్రతి వార్డులో ఇప్పటికే 84 మండపాలు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో దాదాపు 50 వరకు కూడా ఒక ఈ సంవత్సరం కొత్తగా గవర్నమెంట్ ఒక యాప్ ఒకటి మన ఆన్లైన్లో యాప్లో ఒకటి విడుదల చేశారు. దాని ద్వారా ఆల్ డిపార్ట్మెంట్స్, ఫైరు మరియు మేము ఎలక్ట్రిసిటీ అన్ని డిపార్ట్మెంట్లు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. వాళ్ళందరూ పర్మిషన్స్ కలుపుకొని ఫైనల్గా ఒక పర్మిషన్ ఇస్తాము. అందరూ కూడా అది తెలియని వాళ్ళు కూడా ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాంట్లో పర్మిషన్ పెట్టమని చెప్తున్నాము. కొన్ని సమస్యాత్మకమైన గతంలో జరిగిన పరిస్థితులను బట్టి కొన్ని కమిటీ వాళ్ళని మేము పిలిచి వాళ్ళతో మాట్లాడి ప్రశాంతంగా జరిగే విధంగా వాళ్ళందరూ కూడా బైండ్ ఓవర్ చేసుకుంటాము. అది కూడా జరుగుతుంది. నిమజ్జనం పాయింట్ మనకి ఈ బొంబాయి బ్రిడ్జి రైట్ కెనాల్ ఈ వరదల దృష్ట్యా ఎక్కువ ఫ్లోటింగ్ వస్తూ ఉంది. దాని మీద కూడా బారికేటింగు, లైటింగు, ఎంఆర్ఓ గారు మేము ఇప్పుడు సార్ వస్తూ ఉన్నారు. సార్ని తీసుకుని వెళ్ళి చూసి అక్కడ ఎప్పుడు కూడా మా పర్యవేక్షణలో సూపర్వైజింగ్, సీసీ క్యామ్స్ కూడా పెట్టి ఏ ప్రజలు ఎవరు కూడా దీంట్లో ఈ పండుగలో ఇబ్బంది పడకుండా మంచి వాతావరణంలో ఒక సంతోషకరంగా జరుపుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సమాచారం ఉన్నా పోలీసు వారికి తెలియజేయమని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సార్ డీజే.
ఈ డిసిప్లిన్ ఇది ఉంది కదా, ఎంత వాల్యూమ్ ఉంచాలి, డిసిప్లిన్స్ ఎంతవరకు ఉండాలి అనేది కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఒక ప్రత్యేక పరిస్థితిలో ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా అది టైము, వాల్యూము అవన్నీ కూడా మా వాళ్ళు ఉండి అది కంట్రోల్ చేస్తాము.